Welcome to our YouTube channel friends. అయితే మనం RRB NTPC and RRB group D కోసం one topic one mark, okay, one topic one mark అనే సిరీస్ని మనం లాంచ్ చేసినాం ఫ్రెండ్స్. ఇది జనరల్ అవేర్నెస్, ఓకేనా. దీంట్లో అన్ని జనరల్ అవేర్నెస్ అండ్ మొత్తం కూడా దీంట్లో ఇంక్లూడ్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఎగ్జామ్ అయ్యేంత వరకు RRB group D and RRB NTPC exam అయ్యేంత వరకు ఈ సిరీస్ అనేది జరుగుతూనే ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఆల్రెడీ మనం డే 3, ఓకేనా, డే 1 అండ్ డే 2 అనేది చేయడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇవి అన్నీ కూడా మనం మొత్తం చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ ఫ్రెండ్స్ ఇవి, ఓకేనా. కన్ఫామ్గా ఈ టాపిక్స్ నుంచి ఖచ్చితంగా ఒక క్వశ్చన్స్ రావాల్సిందే, ఓకేనా. అంత మీకు డౌట్స్ ఉంటే ఒకసారి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మన పేడు ఉంది, అది ఆ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ చూడండి ఒకసారి మీరు, ఈ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయా లేదా. ఒక్క మార్క్ కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఓకే. ఇది RRB group D and RRB NTPC general awareness అన్నమాట మొత్తం. అయితే మనం డే 1 డే 2 అని చూసినాం. అది ఎవరైనా చూడకుండా ఆ వీడియోస్ ఫస్ట్ చూడండి, ఒక నోట్స్ని ప్రిపేర్ చేసుకోండి, ఓకే. ఈ 1 mark 1 topic 1 mark ఈ నోట్స్ కావాలంటే ఇది పెయిడ్ నోట్స్ ఫ్రెండ్స్, ఓకేనా. మీరు రాసుకోవాలనుకుంటే రాసుకోవచ్చు ఫ్రీగా. అదే పెయిడ్ నోట్స్ కావాలంటే తర్వాత చెప్తాను, ఓకేనా. అయితే ఫస్ట్ మన భారతదేశం అనేది, ఓకేనా, ఇది రేఖాంశాల పరంగా, ఓకేనా, రేఖాంశాల పరంగా భారతదేశం యొక్క ఉనికి, రేఖాంశాల పరంగా భారతదేశం యొక్క ఉనికి అన్నమాట. ఈ క్వశ్చన్ ఫస్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, భారతదేశం 68 డిగ్రీల 7 మినిట్స్ నుంచి 95 డిగ్రీల, సారీ 95 కాదు ఇది 97, ఓకే, ఇక్కడ రాంగ్ పడ్డది ఫ్రెండ్స్, ఓకే, 97 97, ఓకే, 97 డిగ్రీల 25 మినిట్స్ తూర్పు రేఖాంశాలలో వ్యాపించి ఉన్నది. ఫస్ట్ క్వశ్చనే ఈ క్వశ్చన్స్ అనేది రావడం అనేది జరిగింది. ఫస్ట్ మనది భారతదేశం ఎన్ని డిగ్రీల నుండి ఇంతవరకు వ్యాపించి ఉంది అనేది ఈ క్వశ్చన్ రావడం అనేది జరిగింది. 68 డిగ్రీల 7 నిమిషాల నుంచి 97 డిగ్రీల 25 నిమిషాల తూర్పు రేఖాంశాలలో వ్యాపించి అనేది ఉన్నది. భారతదేశం యొక్క ప్రామాణిక కాలమాన రేఖాంశం ఏది? ఓకేనా, భారతదేశం యొక్క ప్రామాణిక కాలమాన రేఖాంశం 82.5 డిగ్రీల రేఖాంశం, ఓకేనా, 82 డిగ్రీల తూర్పు రేఖాంశం. ఇది భారతదేశంలో, ఓకేనా, ఏది 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం అనేది, 82 డిగ్రీల తూర్పు రేఖాంశం అనేది 5 రాష్ట్రాలు ఒక కేంద్ర పాలిత ప్రాంతం గుండా వెళ్తుంది, ఓకేనా. 82.5 డిగ్రీల రేఖాంశం అనేది ఎన్ని రాష్ట్రాల గుండా వెళ్తుంది? ఈ క్వశ్చన్ కూడా అడగడం జరిగింది. ఆ 5 రాష్ట్రాలు ఈ క్రింది ఇవ్వబడిన, ఓకేనా, ఈ క్రింది ఇవ్వబడిన 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం అనేది ఏ రాష్ట్రాల గుండా వెళ్తుంది అని క్వశ్చన్ అనేది కూడా ప్రీవియస్ ఇయర్ ఎగ్జామ్లో రావడం అనేది జరిగింది. అయితే 5 రాష్ట్రాలు ఒక కేంద్ర పాలిత ప్రాంతం. నెక్స్ట్ మనం చూసుకుంటే ఆ 5 రాష్ట్రాలు ఏవి? ఫస్ట్ ఉత్తరప్రదేశ్, ఇది ఉత్తరప్రదేశ్, తర్వాతకెళ్ళి మధ్యప్రదేశ్, తర్వాతకెళ్ళి ఆంధ్రప్రదేశ్, తర్వాతకెళ్ళి ఒరిస్సా, ఓకేనా, ఇది ఒరిస్సా, తర్వాతకెళ్ళి ఛత్తీస్గఢ్, తర్వాతకెళ్ళి ఇది కేంద్రపాలిత ప్రాంతం అన్నమాట, ఇది పాండిచ్చేరి.
అయితే ఉత్తరప్రదేశ్లో ఎక్కడ, ఓకేనా, ఉత్తరప్రదేశ్లోని ఏ డిస్టిక్ గుండా వెళ్తుంది? ఓకేనా, ఏ డిస్టిక్ గుండా వెళ్తుంది? అలహాబాద్. ఇక్కడ అనేది త్రివేణి సంగమం జరుగుతుంది కదా ఫ్రెండ్స్, అలహాబాద్. తర్వాత వెళ్ళి మధ్యప్రదేశ్లో రేవా అనే నగరం గుండా వెళ్తుంది. తర్వాత వెళ్ళి కాకినాడ. ఈ ఒరిస్సా ఉంది కదా ఫ్రెండ్స్, ఈ ఒరిస్సా అంటే ఒరిస్సాలో దేని గుండా పోతుందో, ఏ పట్టణం గుండా పోతుందో అది మీరు కామెంట్ రూపంలో అనేది తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకేనా. ఛత్తీస్గఢ్లో చూసుకుంటే బైకుంఠపూర్ అండ్ రాయపూర్, బైకుంఠపూర్ అండ్ రాయపూర్. పాండిచ్చేరిలో చూసుకుంటే మనం యానం. ఈ 5 డిస్ట్రిక్ట్, ఓకేనా, 5 స్టేట్ని మనం ఏ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు? ఓకేనా, ఏ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు? ఫస్ట్ మనం చూసుకుంటే 3 మధ్యప్రదేశ్, ఓకేనా, 3 ప్రదేశ్ ఒక ఊచ, 3 ప్రదేశ్లకు ఊచ అండ్ ఒక డైలాగ్ ఉంటుంది కదా మహేష్ బాబుది, మహారాష్ట్ర అంటే ముంబైని ఉచ్చపోయడానికి వచ్చినని చెప్తారు కదా, ఈ విధంగానే జస్ట్ ఇది ఒక కోడ్ మాత్రమే. ఓకేనా, 3 ప్రదేశాలకు ఉచ్చపోయడానికి తీసుకొచ్చాను అంతే, వచ్చాను. ఆ విధంగా మీరు ఆ డైలాగ్ని ఈ విధంగా కన్వర్ట్ చేసుకోండి. 3 ప్రదేశ్ అంటే అరుణాచల్ ప్రదేశ్ అని ఉంటుంది, అరుణాచల్ ప్రదేశ్ కాదు ఫ్రెండ్స్. ఓకేనా, మనకు ఉండేది 4 ప్రదేశ్లు, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ అండ్ అరుణాచల్ ప్రదేశ్. ఓకేనా, ఈ 4. ఓకేనా, అయితే అరుణాచల్ ప్రదేశ్ని వదిలేయండి, 3 ప్రదేశాలు కదా, ఏది 3 ప్రదేశాలు, ఒకటి అరుణాన్ని వదిలేయండి, అరుణాన్ని వదిలేయండి. తర్వాత మిగిలిన ఉన్నాయి 3, ఒకటి ఉత్తరప్రదేశ్, తర్వాత వెళ్ళి మధ్యప్రదేశ్, తర్వాత ఆంధ్రప్రదేశ్. ఉచ్చ ఉంది కదా, ఉచ్చ, O for Odisha, O for Odisha, చా ఫర్ ఛత్తీస్గఢ్. ఈ విధంగా మీరు గుర్తుంచుకోండి. తర్వాత వెళ్ళి పాండిచ్చేరి, పాండిచ్చేరి అనేది ఈజీగా అనేది గుర్తుండిపోతుంది. నెక్స్ట్ మనం చూసుకుంటే రైల్వే అర్థమెటిక్. ఓకేనా friends, railway arithmetic, GK GS, railway reasoning, ఇవన్నీ కూడా previous year questions English mediums. ఓకేనా, ఈ అదేవిధంగా జనరల్ సైన్స్ కూడా ఫ్రెండ్స్. ఓకే, జనరల్ సైన్స్ ఇవన్నీ కూడా మీకు ఈచ్ వన్ ఏదైనా మీకు కావాలనుకుంటే 49 రూపీస్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. అది 3 ఆఫ్ కాంబో అయితే 119 అండ్ 4 ఆఫ్ కాంబో అయితే 1169. అయితే ఫ్రెండ్స్, మన శ్రీరామనవమి సందర్భంగా ఈ 3 ఆఫ్ కాంబోని, ఓకేనా, 11కి కాకుండా 119కి కాకుండా 99కి ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ 4 ఆఫ్ కాంబోని మనకు 139కి ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. 139, 139. ఓకేనా, ఇది శ్రీరామనవమి అంటే రేపు 5th and 6th and 4th ఈ 3 డేస్లో ఉండుతుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఈ ఆఫర్ అనేది ఓన్లీ 4, 5, 6 తర్వాత వెళ్ళి ఈ ఆఫర్ అనేది ఉండదు ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ మనం చూసుకుంటే, ఓకేనా, స్టాటిక్ జీకే ఫ్రెండ్స్, ఇది కూడా శ్రీరామనవమి ఆఫర్. ఈ శ్రీరామనవమి ఆఫర్ అయిపోయిన తర్వాత మనకు ఏప్రిల్, ఓకేనా, ఏప్రిల్ 25 నాడు మనం ఇది మన స్టాటిక్ జీకే బుక్ని మనం రిలీజ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే, స్టాటిక్ జీకే మొత్తం మీ పీడిఎఫ్ అన్నమాట, ఒక 30 నుంచి 40 టాపిక్స్ ఉంటాయి దాంట్లో. ఆ స్టాటిక్ జీకే పీడిఎఫ్ మొత్తం మనం రిలీజ్ చేస్తున్నాం ఎప్పుడు, ఏప్రిల్ 25 నాడు. అంతకంటే ముందు మీరు ఎవరైతే అంటే బుక్ చేసుకుంటారో స్టాటిక్ జీకే, ఓకేనా, స్టాటిక్ జీకేతో పాటు 1 mark 1 mark 1 topic ఈ పీడిఎఫ్ కూడా మీకు దాంతోపాటు అడిషనల్గా మీకు జస్ట్ దాంట్లోనే, అంటే ఇప్పుడు 99 ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ 99 రూపీస్ మీరు చెల్లిస్తే static GK plus 1 topic 1 mark కూడా ఆ పీడిఎఫ్ కూడా మీకు అందించడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఇది శ్రీరామనవమి ఆఫర్. ఓకేనా, శ్రీరామనవమి ఆఫర్లో 99కి, తర్వాతకి వెళ్ళి ఆఫర్ అనేది 149కి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? అయితే మోక్ టెస్ట్, మీరు టెక్స్ట్ బుక్ మోక్ టెస్ట్ చేయాలనుకుంటే ఈ కోడ్ని, ఓకేనా, Z7RVBIని మీరు ఇంప్లిమెంట్ చేస్తే మీకు 10% డిస్కౌంట్ అనేది, ఎక్స్ట్రా 10% డిస్కౌంట్ అనేది రావడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, మన టెలిగ్రామ్ యొక్క లింక్ అనేది ఛానల్ని లింక్ కింద నేను కామెంట్ రూపంలో నీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ వెళ్ళి మీరు జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకే, మనం నెక్స్ట్ మాట్లాడుకుంటే, ఓకే, భారత కాల ప్రమాణిక రేఖాంశం గ్రీనిచ్ రేఖాంశం కంటే ఎన్ని గంటల ముందు ఉంటుంది? ఈ క్వశ్చన్ కూడా అడిగారు. ఓకేనా? ఈ క్వశ్చన్ అని కూడా అడగడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఓకే, ఇది మన భారత కాల ప్రమాణిక రేఖాంశం గ్రీనిచ్ రేఖాంశం కంటే ఎన్ని గంటల ముందు ఉంటుంది అంటే 5.5 గంటలు. ఓకేనా? 5.5 గంటల ముందు ఉంటుంది. భారత కాల ప్రమాణానికి రేఖాంశం కర్కట రేఖ 2. ఓకేనా? భారత కాల ప్రమాణిక రేఖాంశం ఏది? 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం. అదేవిధంగా కర్కట రేఖ, ఈ కర్కట రేఖ అంటే ఎంత? 23.5 డిగ్రీల కర్కట రేఖ. ఈ రెండు కూడా ఛత్తీస్గఢ్లోని, ఓకేనా, ఛత్తీస్గఢ్లోని బైకుంఠపూర్ వద్ద కలుసుకుంటాయి. ఇక్కడ ఛత్తీస్గఢ్లోని బైకుంఠపూర్ వద్ద కలుసుకుంటాయి. భారతదేశంలోని సూర్యోదయం, ఓకేనా, భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఫస్ట్ ఫస్ట్ సూర్యోదయం అనేది అవుతుంది అంటే అరుణాచల్ ప్రదేశ్. ఈ క్వశ్చన్ కూడా అడిగారు. చాలా సింపుల్ సింపుల్ ఉంటాయని అనుకుంటారు, కానీ సింపుల్ కాదు ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ చూడండి, మీకు తెలుస్తుంది. ఓకేనా? ఈ చిన్న చిన్న మనం మర్చిపోతాం. ఓకేనా? ఇది చూడండి, భారత రేఖాంశం మరియు కర్కట రేఖ ఎక్కడ కలుస్తుంటే ఛత్తీస్గఢ్లోని బైకుంఠపూర్. ఈ క్వశ్చన్ కూడా అడగడం జరిగింది. ఈ క్వశ్చన్ కూడా అడిగారు. భారత కాల ప్రమాణానికి రేఖాంశానికి గ్రీనిచ్ రేఖాంశం ఎన్ని గంటల ముందు ఉంటుంది అంటే 5.5 డిగ్రీ, 5.5 గంటల ముందు అనేది ఉంటుంది. సూర్యాస్తమం అయ్యే రాష్ట్రం ఏది అంటే గుజరాత్. సూర్యాస్తమం అయ్యే రాష్ట్రం ఇది గుజరాత్. అరుణాచల్ ప్రదేశ్ మరియు గుజరాత్ల మధ్య గల భేదం 2 గంటలు ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? 2 గంటలు అనేది ఉండడం జరిగింది. వీటి మధ్య రేఖాంశాల సంఖ్య ఎంత అంటే 30. ఓకేనా? 30 ఇక్కడ రాలేదు ఫ్రెండ్స్, 30 అంటే ఒక్కొక్క రేఖాంశానికి ఎన్ని నిమిషాలు పడుతుంది మనకు? 2 నిమిషాలు. ఒక్కొక్క రేఖాంశానికి 2 నిమిషాలు అనేది మనకు ఉండడం అనేది జరుగుతుంది. సారీ ఫ్రెండ్స్, 2 నిమిషాలు కాదు, ఒక్కొక్క రేఖాంశానికి 4 నిమిషాలు. ఓకేనా? ఒక అంటే 30 అంటే 2 గంటలు అంటే 120 మినిట్స్. 120 మినిట్స్ అంటే 30 రేఖాంశాలు అంటే ఎంత? 4 మినిట్స్. ఒక్క రేఖాంశానికి 4 నిమిషాలు అనేది ఉండడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ రోజు నుంచి మనం డైలీ డైలీ అనేది ఇలాంటి టాపిక్స్ అనేది మనం చెప్తూనే ఉంటాం. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ కూడా చేయండి. Okay, thank you for everyone. Have a nice day friends.